ముందుకు కొనసాగాలి. అపోస్తుల కార్యములు ముప్పై ముప్పై ఒకటి వచనాలు మనం చదువుకున్నాం. ఈ చదివినటువంటి లేఖన వాక్య భాగములో మరి దైవజనులు వాక్య సందేశాన్ని ప్రతిదినము వారు మానక అందిస్తున్నటువంటి సమయంలో అధికారులు, ప్రధానులు మరి వారు చేస్తున్నటువంటి ఆ పనికి వారందరినీ మరి వారిద్దరిని కూడా చంపాలని వారు నిశ్చయించుకున్నారు. ఆ విధంగా వారు చంపే ప్రయత్నం చేస్తూ వారిని సభ ముందర నిలబెట్టినప్పుడు మరి ఆ సభలో నుంచి ఒక వ్యక్తి సభ దగ్గర నుంచి కొంచెం దూరం పంపించి వారు లేకుండగా మరుగుగా వారితో మాట్లాడుతున్నటువంటి ఒక మాట. ఈ మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఎవరంటే సమస్త ప్రజల వలన ఘనత పొందినవాడు. ఎవరైనా సమస్త ప్రజల వలన ఘనత పొందినవాడు. తర్వాత ధర్మశాస్త్ర ఉపదేశకుడు, తర్వాత గమాలియేలు అను ఒక పరిసయ్యుడు. ఇతడు మరి అపోస్తుడైనటువంటి పౌలుకు ఒక మత గురువుగా కనబడుతూ ఉంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ వ్యక్తి మరి ఆ సభలో అందరి ముందు లేచి ఆయన ఒక మాట మాట్లాడుతూ ఉంటున్నాడు. నిజంగా ఈనాడు చాలాసార్లు సంఘంలో కానీ, కుటుంబంలో కానీ, సమాజంలో కానీ తెలివితేటలు ఉన్నటువంటి వారు, వారు మాట్లాడితే ఒక మరి గొడవ అణిగిపోయేటువంటి వారు, లేదా వారు మాట్లాడితే కొన్ని సమస్యల నుండి తొలగిపోయేటువంటి వ్యక్తులు చాలాసార్లు వాళ్ళు ఏం చేస్తున్నారంటే నోరు మూసుకొని ఉంటున్నారు. ఎట్లుంటున్నారు? నోరు మూసుకొని ఉంటున్నారు. చాలాసార్లు మనం మాట్లాడే సమయం వచ్చినప్పుడు, మాట్లాడడానికి మనకు సమయం ఉన్నప్పుడు, లేదా మాట్లాడే అవసరత ఏర్పడినప్పుడు మనం నోరు మూసుకోరాదు, నోరు తెరవాలి, మాట్లాడాలి. ఇక్కడ ధర్మశాస్త్రోపదేశకుడైనటువంటి ఈ యొక్క వ్యక్తి, మరి ఘనత పొందినటువంటి వ్యక్తి, ఈ పరిసయ్యుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమనంటే ముప్పై ఐదు వచనం చదువుకుందాం. ముప్పై ఐదు వచనం, ఇశ్రాయేలీయులారా, ఈ మనుషుల విషయమై మీరేమి చేయబోతున్నారో జాగ్రత్త సుమండి.
ఈ దినముల
మీరు ఈ మన్ ఈ మనుషుల విషయంలో ఏం చేయాలనుకుంటున్నారో, ఏం చేయబోతున్నారో మీరు చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఎవరని మీరు అలాగ చేయడానికి నిశ్చయించుకున్నారు అని చెప్పి వారి గురించి మాట్లాడుతూ ఈ యొక్క మరి పరిసయ్యుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. చదవండి.
ఈ దినములకు మునుపు తుదా లేచి తానొక గొప్ప గొప్పవాడునని
ఈ దినములకు మునుపు ఒక గొప్పవాడనని చెప్పుకొనెను.
చెప్పుకొనెను. ఇంచుమించు నన్నూరు మంది మనుషులు
ఇంచుమించు ఆ నాలుగు వందల మనుషులతో
వానితో కలిసి కొనిరి.
ఆ వ్యక్తి మరి తూదా అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు.
ఆయన ఇంచుమించు ఈ దినాల కంటే కొన్ని దినాలు ముందర ఆయన ఏం చేశాడనంటే, ఈలాగున దైవజనులకు వ్యతిరేకంగాను, దైవజనుల మీద విరుచుకుపడే ప్రయత్నంగాను, లేక వారి మీద తిరుగుబాటు చేసేటువంటి ప్రయత్నము తూదా అనేటువంటి ఒక వ్యక్తి చేశాడు అని చెప్పి ఆ వ్యక్తిని గురించి అక్కడ తెలియజేస్తూ ఉంటున్నాడు. అందుకని ఆయన తెలియజేస్తూ ఏమంటున్నాడంటే, ఇంచుమించు కొన్ని దినాల ముందర తూదా అనేటువంటి ఒక వ్యక్తి నాలుగు వందల మందితో కలుసుకున్నాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంతమందితో కలుసుకున్నాడు? నాలుగు వందల మంది. కొన్నిసార్లు తప్పుడు పనులు చేసేటువంటి వ్యక్తులు, లేకపోతే వాళ్ళు చేసేటువంటి పనిలో కొంతమందిని కలుపుకొని పని చేసే వాళ్ళు ఉంటారన్నమాట. అది మంచి పని కానీ చెడ్డ పని కానీ. అందుకనే ఈ వ్యక్తి కూడా ఏం చేస్తున్నాడంటే, తను ఒక్కడు కాకుండా తనతో పాటు ఒక నాలుగు వందల మందిని కలుపుకున్నాడు. ఏ మనమందరం ఈ పని చేద్దాం, ఇదిగో ఎవరైతే మరి సేవ చేస్తారో, లేక ఎవరైతే యేసు ప్రభు గురించి చెప్తారో, ఎవరైతే ఈ విధంగా బోధన చేస్తుంటారో వాళ్ళ మీద వ్యతిరేకంగా మనమందరం కూడా లేవాలి. నేను లేచి మాట్లాడతాను, మీరందరూ కూడా నాకేం చేయాలి? సపోర్టుగా ఉండాలి, నా వెనకల ఉండాలి, నేను ముందుంటాను, నేను ముందుండి నడిపిస్తానని చెప్పి ఆ వ్యక్తి కంకణం కట్టుకున్నట్టుగా చూడగలుగుతున్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈనాడు సంఘాల్లో, సమాజంలో కూడా ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అమాయకులైనటువంటి ప్రజలు వెనకేసుకొని వారిని మరి లేక ముందు పెట్టుకొని ఏం చేస్తున్నారంటే, చాలామంది వ్యతిరేకంగా దేవుని సేవకులకు సేవకు వ్యతిరేకంగా నిలబడుతున్న వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. తో తూదా అనేటువంటి వ్యక్తి మాట్లాడుతూ ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో నాలుగు వందల మంది మందితో అతడు కలుసుకొని తిరుగుబాటు చేసినటువంటి వ్యక్తిగా చూడగలుగుతున్నాము. ఆ వ్యక్తి ఈ విధంగా చేసి గెలిచాడా అంటే గెలవలేదండి, కానీ అతడు చంపబడ్డాడు. అతనితో పాటు ఏకీభవించినటువంటి వారందరూ కూడా ఏమైపోయినారంట? చల్లా చెదురైపోయినారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకని ఆయన ఏమంటాడు తెలుసా? నీ మీదికి ఒక్క త్రోవన వచ్చేటువంటి వారు ఏడు త్రోవల బయలు వెళ్లుతారంటాడు. నిజంగా వారు వచ్చేది ఒక త్రోవలోనే, కానీ బయలు వెళ్ళేటప్పుడు ఏమైపోతారంటే ఏడు త్రోవల్లో చెల్లా చెదురై వారు వెళ్ళిపోతారని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంటుంది. తర్వాత ఇంకొక వ్యక్తిని కూడా ఈ వ్యక్తి మనకు పరిచయం చేస్తూ ఉంటున్నాడు. చూడండి, ఇంకో వచనాన్ని మనం ముప్పై ఏడవ వచనాన్ని చదువుకుందాం.
ప్రజలను తనతో కూడా తిరుగుబాటు చేయ ప్రేరేపించెను
ప్రజలను తనతో పాటు కూడా తిరుగుబాటు చేయడానికి ప్రేరేపించాడు.
ప్రేరేపించెను వాడు కూడా నశించెను.
వాడు కూడా నశించెను.
వానికి లోబడని వారందరూ
వాడికి లోబడినటువంటి వారందరూ కూడా చెదిరిపోయి.
చెదరిపోయిరి.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తాం. చాలాసార్లు మనం అనుకుంటున్నాము, వ్యతిరేకంగా లేస్తున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా అనుకుంటున్నాడు, ఎదుగో మేము దైవజనులకు వ్యతిరేకంగా నిలబడుతున్నాం, వ్యతిరేకంగా మేము మాట్లాడుతున్నాం, మేము గెలుస్తున్నాం అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళు ఏమైపోతున్నారంటే ఓడిపోతున్నారు, వాళ్ళు పతనమైపోతున్నారు, కనుమరుగైపోతున్నారు అన్న సంగతిని ఇక్కడ ఆ వ్యక్తి జ్ఞాపకం చేస్తూ వాళ్ళను గురించి చెప్తూ ఈ అధికారులకు వివరణ చేస్తుంటున్నాడు. మీరు ఈ దైవజనులను ఏం చేయవద్దు, వీరికి వ్యతిరేకంగా ఏం మాట్లాడవద్దు, వీరి మీద తిరుగుబాటు చేయవద్దు. ఇదిగో యూదా అనేటువంటి వ్యక్తికి ఒక గతి పట్టింది, తూదా అనేటువంటి వ్యక్తికి ఒక గతి పట్టింది. ఆ గతి గురించి పూర్వం మేము చూశాము అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడండి. నిజంగా చాలాసార్లు సంఘంలో కానీ లేదా బయట కానీ మరి ఇలాంటి వ్యక్తులు మనందరికీ కూడా చాలా అవసరమై ఉంటున్నాడు. ఈ యొక్క సమయంలో మనమందరం కూడా ఒక విషయాన్ని గమనించాలి. ఇక్కడ మరి పరిసయ్యుడు అనేటువంటి ఒక వ్యక్తి లేచి ఈ విషయంలో కలగజేసుకొని ఆయన తెలియపరుస్తుంటున్నాడు, వారి జోలికి మీరు వెళ్ళవద్దు, వారికి మీరు ఏ హాని చేయవద్దు అని చెప్పి ఆయన అడ్డుపడుతుంటున్నాడు. ఒక మాట నన్ను చెప్పనివ్వండి. చాలాసార్లు మనము కూడా ఒకవేళ మన భర్తలు, మన భార్యలు, మన పిల్లలు వాళ్ళు ఒకవేళ దైవజనులకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటే, వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తూ ఉంటే, వ్యతిరేకమైనటువంటి పనులకు, వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలకు వారు మరి ప్రేరేపణ చేసేటువంటి వ్యక్తులుగా మన పిల్లలు, మన భర్తలుంటే మనమేం చేయగలుగుతున్నాము? మనం ఆపగలుగుతున్నామా? నా భర్త చేసింది మంచి పనేలే అని మనము వాళ్ళని ఇంకా అలాగనే వెళ్ళనిస్తూ ఉంటున్నామా? ఆలోచన చేసుకోవాలి మనం. ఈ పరిసయ్యుడు ఆయన ఏం చేస్తున్నాడంటే అక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ కూడా ఎదురు తిరిగినటువంటి వ్యక్తిగా, అడ్డము నిలబడినటువంటి వ్యక్తిగా ఆయన ఉండి ఏమంటున్నాడంటే, వా పూర్వము ఇలాంటి ఒక విషయము కొన్ని దినాల ముందట జరిగింది, అయితే ఆ వ్యక్తులు ఎవరు కూడా జయం పొందలేదు. ఒకడు చనిపోయాడు, అతని వెంట ఉన్నటువంటి వారందరూ కూడా చెదిరిపోయినాడు. ఇంకొకడు నాశనం అయిపోయాడు, అతని వెంట ఉన్నటువంటి వారందరూ కూడా చల్లా చెదిరైపోయి ఉంటున్నారు. ఎవరు కూడా జయం పొందలేదు, పొందలేరు కూడా. మీరు కూడా ఈ యొక్క విషయంలో కలగజేసుకునవద్దని వారికి అడ్డముగా నిలబడి ఆ యొక్క వ్యక్తి మాట్లాడుతున్నారు. మన భర్తలు కానీ వ్యతిరేకంగా మాట్లాడుతుంటే మనము కూడా ఆపేటువంటి వారముగా ఉండాలి. ఎలాంటి వాళ్ళంగా ఉండాలి? ఆపే వ్యక్తులముగా ఉండాలి. ఆపే వ్యక్తులముగా ఉండాలి.
ఈ విధంగా దేవుని సేవకులకు సేవకు లేకపోతే దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులను కలిగి ఉన్నటువంటి మరి భర్తలను చాలామంది ఏం చేశారంటే వారిని అడ్డగించినటువంటి వారుగా ఉంటున్నారు. అలాంటి స్త్రీలు కొంతమంది మనకు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నారు. అలాంటి పురుషులు కొంతమంది పరిశుద్ధ గ్రంథంలో మనకు ఉన్నారు. అలాంటి వాళ్ళలో ఒకరిని ఇద్దరిని నేను పరిచయం చేసి ఈ దిన వాక్య భాగాన్ని ముగించబోతున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అబిగాయలు అనేటువంటి ఒక స్త్రీ ఉన్నది. ఎవరు? అబిగాయలు అనేటువంటి ఒక స్త్రీ ఉంది. ఆమె గురించి రాయబడింది. నిజంగా ఆమె గురించి రాయబడిన మాటలు నేను చదువుతున్నప్పుడు చాలా సంతోషిస్తానండి. మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. లే మొదటి సమూయేలు ఇరవై ఐదో అధ్యాయము మూడో వచనాన్ని మనం చదువుకుందాం.
అతని పేరు నాబాలు,
అతని పేరు నాబాలు.
నాబాలు,
అతని భార్య పేరు అబిగాయిలు.
అతని పేరు అబ
అతని భార్య పేరు అబిగాయిలు,
ఈ స్త్రీ సుబుద్ధి గలదై
సుబుద్ధి కలిగినదై
రూపవతి అయి ఉండెను.
రూపసి అయి ఉండెను.
అయితే చర్యలను బట్టి
చాలు. ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగములో సుబుద్ధి రూపసి అయి ఉండెను అంటున్నాడు. నిజంగా సుబుద్ధి కలిగినటువంటి భార్యలు, సుబుద్ధి కలిగినటువంటి భార్యలు ఉండడము, సుబుద్ధి కలిగినటువంటి స్త్రీని కలిగి ఉన్నటువంటి భర్త చాలా అదృష్టవంతుడు. సుబుద్ధి అంటున్నాడు, రూపసి అంటున్నాడు. ఆమెకు చాలామంది మనం చూసుకుంటే లోకంలో కొంతమంది చాలా ఆకారానికి అందంగా కనపడతారు, కానీ వాళ్ళ బుద్ధి ఎట్లా ఉంటుందంటే మందంగా ఉంటుంది. వాళ్ళేమో అందంగానే ఉన్నారు, కానీ వాళ్ళ బుద్ధులు వాళ్ళు చేసే పనులు ఎట్లా ఉంటాయి? మందంగా ఉంటాయంటే అవి మనుషులకు అయోగ్యమైనవి గాను, ఇతరులకు ఇబ్బంది కలిగించేవి గాను, వారి మాటలు కానీ వారి చేష్టాలు కానీ వారు చేసే పనులు కానీ అవి ఇబ్బందికరమైనటువంటి మాటలుగా క్రియలుగా వారు కనబడుతుంటున్నారు. కానీ ఇక్కడ రాయబడినటువంటి ఈ అబిగాయిలైనటువంటి ఈ స్త్రీ గురించి రాస్తున్నటువంటి మాట, ఆమె బుద్ధి సుబుద్ధి, ఆమె ఎలాంటిది? అందమైనది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రెండు గుణాలు ఉన్నాయండి. చాలాసార్లు మనం చూస్తే ఈ రెండు గుణాలు కలిగిన వ్యక్తులు మనకు తారాసపడడం చాలా అరుదు. కానీ అలాగున రెండు కూడా ఒకే స్త్రీలో కలిగి ఉండి అలాంటి స్త్రీ ఎవరు అనంటే అబిగాయిలు. ఈమె భర్త ఎలాంటి వాడంటే, ఎవరంటే ఆయన భర్త పేరు నాబాలు. అంటే ఏమిటిదనంటే మొరటివాడు, ఘాటైన వాడు, లేదా కఠినుడు, క్రూరుడు అని ఆ మాట మనకు రాయబడుతూ ఉంటుంది. చాలాసార్లు పేర్లు ఎట్లుంటాయంటే ఇతని పేరును బట్టే అతని గుణం తెలియపరుస్తుందంట. ఈనాడు చాలామంది ఏమనుంటుందంటే పేరు చూస్తే, ఒకవేళ ఎవరికైనా పేరు ఉంటే బాధపడద్దు, పేరు చూస్తే ఏముంటుందంటే ఏసన్నా అని ఉంటుంది, లేదా యెహోషువ అని ఉంటుంది, మోషే అని ఉంటుంది, లేదా ఇంకా చాలా మంచి పేర్లు కలిగి ఉంటారు. కానీ వారు పేరుకు తగినట్టుగా తగినట్టుగా జీవితం వారికి ఉండదన్నమాట. సువార్తమ్మ అని పేరుంటుంది, కానీ వాళ్ళు ఏనాడు కూడా సువార్త చెప్పిన వ్యక్తులుగా ఉండరు, లేదా సువార్తను గురించి మాట్లాడిన వ్యక్తులుగా ఉండరు కదా. అంటే ఇక్కడ ఈ యొక్క వ్యక్తి పేరును బట్టి అతడు స్వభావం కూడా ఎలాంటిదంటే కఠినమైన వాడు, మొరటివాడు అని చెప్పి రాయబడుతూ ఉంది. ఆమె పేరులో ఏమన్నదనంటే అబిగాయలు అనేటువంటి ఆమెకు రూపసి, అందమైనటువంటిది, తర్వాత మంచి గుణాలు కలిగినటువంటి స్త్రీగా ఆమె కనబడుతుంది. సుబుద్ధి కలిగిన భార్య దొరకటము యెహోవా. కాబట్టి సుబుద్ధి కలిగిన భార్య దొరకడం చాలా అరుదు, అటుది ముత్యముల కంటే. కాబట్టి అలాంటి భార్య ఎవరికి దొరికింది? ఇప్పుడు నాబాలుకు దొరికింది. నిజంగా ఇలాంటి వ్యక్తికి అలాంటి భార్య ఉండడము చాలా అరుదు. అయితే ఈ వ్యక్తి ఎలాంటి వాడంటే ఎవరైనా ఉపకారం చేస్తే కూడా ఉపకారం చేసిన వ్యక్తికి తిరిగి ఉపకారం చేసే మనసు లేనివాడు. లోకంలో చాలాసార్లు మనం ఏం చేస్తామంటే ఎదుటి వ్యక్తి మనకు సహాయం చేయకపోయినా ఏదో రీతిలో అతనికి సహాయం చేయాలనే మనసు కలిగి ఉన్నటువంటి వాళ్ళం ఉన్నాం. కానీ స్వయాన మనకు సహాయం చేసిన వ్యక్తే వచ్చి, అయ్యా నేను ఇప్పుడు ఆపదలో ఉన్నాను, అక్కర్లో ఉన్నాను, అవసరతలో ఉన్నాను, నీవేమైనా చేయగలుగుతావా, చేయగలుగుటకు నీకు సామర్థ్యం ఉందని అడిగితే అప్పుడు సహాయం చేయకుండా చేతులు వెనకేసుకునే వ్యక్తి కాకుండా సహాయం అర్జించిన వ్యక్తిని మరలా ఎగతాళి చేసే వ్యక్తి ఎవరు అంటే నాబాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒకవేళ ఎవరైనా ఈ నాబాలు లాంటి వ్యక్తులు ఉంటే మీ బుద్ధిని, మీ గుణాన్ని మార్చుకోండి. నేను ఒకసారి ఒక విషయాన్ని జ్ఞాపకం చేశాను. సంఘములో ఎవరైనా సంఘ క్రమశిక్షణను అతిక్రమించి సంఘ పద్ధతులను లేక నియమ నిబంధనలను ఉల్లంఘించి మేము నడుచుకుంటామని ఎవరైనా చెప్తే వాళ్ళని ఏమనకండి, వాళ్ళకు ఒకే ఒక బిరుదు ఇవ్వండి. ఏమనంటే వాళ్ళకిచ్చే బిరుదు ఏం బిరుదు? నాబాలు అని బిరుదు ఇవ్వండి అన్నాను. ఏమని? నాబాలు అంటే, నాబాలు అంటేనే మనకేమర్థమవుతుంది? ఒరే ఈడు మొరటోడురా, ఈడు కఠినుడు, ఈడు ఏది కూడా చెప్తే వినడు, ఎవరిని మాట్లాడలేడు అని చెప్పి అతనికి ఆ బిరుదు ఇచ్చేస్తే ఇంకా మనం అందరం సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి చెప్పారనమాట. ఎందుకు అంటే అతన్ని మనం ఏం చేయలేము కదా. కఠినమైనటువంటి వ్యక్తి, క్రూరమైన వ్యక్తి, తర్వాత ఎవరిని కూడా మాట్లాడనించని వ్యక్తి కనుక అతనికి అలాంటి బిరుదు సరిపోతుందని చెప్పి చెప్పడం జరిగింది. ఒకవేళ మన సంఘంలో ఎవరైనా నాబాలు లాంటి వ్యక్తులు ఉంటే గనక ఈ రోజునే, ఈ సమయంలోనే మనసును మార్చుకోండి.
దావీదు సహాయం కొరకై ఆహారం కొరకై మనుషులను పంపిస్తే ఇతడు వారికి ఆహారం ఇవ్వకుండగా వారికి సహాయం చేయకుండా ఏమంటాడంటే, దావీదు ఎవడు, యెష్షయి ఎవడు, వారికి నేనెందుకు సహాయం చేయాలి అని చెప్తున్నాడు. వచ్చిన వారు అంటున్నారు, తన పక్కన ఉన్న వారు అంటున్నారు, అయ్యా మేము పలానా స్థలంలో ఉన్నప్పుడు వీళ్ళే మాకు ఎట్లా ఉన్నారంటే ఒక కోట గోడలు అక్కడ ఉన్నారు. మేము అక్కడ ఉన్నటువంటి దినములంతా కూడా మాకు చాలా రక్షణ కల్పించారు, మాకు ఎలాంటి ఆపద అపాయం రాకుండా వీరు చూసుకున్నారని చెప్పి పక్కన ఉన్నవారు చెప్తుంటే కూడా ఇతడు మొరటుగా ఘాటుగా వచ్చిన వారిని ఎంగెముగా ఏవగించి హేళన చేస్తూ మాట్లాడి వారిని పంపించేశాడు. వాళ్ళు పోయిన తర్వాత అప్పుడు అబిగాయిలు ఇంటికి వచ్చింది. ఇంటికి వస్తే పనివారులలో ఒకడు అన్నాడంట, అమ్మా ఇంతకుముందే దావీదు యొక్క మరి మనుషులు మన దగ్గరకు వచ్చారు. దావీదు మనుషులు మేము ఫలానా పర్వతం దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు మాకెంతో ఉపచారం చేశారు, వాళ్ళు మాకు ఒక రక్షణ మరి కవచంలాగా పనిచేశారు. మేము అక్కడ ఉన్నటువంటి దినాల్లో ఏ ఆపద రాకుండగా ఎవరి వలన రాకుండగా వాళ్ళు మాకు సంరక్షణ ఇచ్చారు, పోషణ ఇచ్చారమ్మా. అలాంటి వ్యక్తులు ఇప్పుడు సహాయం అడిగితే నీ భర్త ఏమన్నాడు తెలుసా? వాళ్ళను ఏవగించి అవహేళనగా మాట్లాడి వాళ్ళను పంపించేశాడమ్మా అని చెప్తే వెంటనే ఇప్పుడు అబిగాయిలు ఏమని తెలుసా? అయ్యో నా భర్త ఇలాంటి పని చేశాడని చెప్పి వెంటనే గాడిదకు గంత కట్టించుకొని ఇదిగో ద్రాక్ష పండ్ల మరి అడలను తర్వాత రొట్టెలను అన్నీ కూడా ఆమె సిద్ధం చేసుకొని వెంటనే గాడిద మీద గంత కట్టి ఇదిగో పనివారిని ముందర పంపిస్తూ, మీరు వెళ్ళండి, దావీదును కలుసుకోండి, నేను కూడా వస్తున్నానని చెప్పి ఆమె వెళ్ళింది. దావీదు ఇంకెక్కడ కోపముతో ఉగ్రుడై, నేను మేలు చేసిన వ్యక్తి, నేను సహాయం కోరితే నన్ను సహాయం చేయకుండా పంపేయడమే కాకుండా నన్ను అవమానపరుస్తాడా, నన్ను తిడతాడా, ఇదిగో వారి యొక్క కుటుంబంలో కానీ వారి ప్రాంతంలో కానీ ఒక్క మగ పిల్లవాడు కూడా ఉండకుండా అందరినీ కత్తికి ఆహుతి చేస్తారని నిర్ణయం చేసుకొని ఒక నాలుగు వందల మంది కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈమె నిజంగా ఈ సుబుద్ధి కలిగినటువంటి తెలివైనటువంటి మరి ఆ స్త్రీ అంట బయలు వెళ్ళి అతనికి సాష్టాంగపడి నమస్కారం చేసి, అయ్యా నా భర్త తప్పును నా తప్పుగా భావిస్తున్నానయ్యా, నా భర్త చేసిన పొరపాటును నువ్వు క్షమించి ఇదిగో మాకు చేయాలన్న కీడు నుంచి నువ్వు మానుకో, ఇదిగో నీ కొరకు నేను కానుకలు తీసుకొని వచ్చాను, వాటిని స్వీకరించని చెప్పి సుబుద్ధి కలిగినటువంటి అబిగాయిలు దావీదుతో మాట్లాడుతుంటుంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాలు. తన యొక్క కుటుంబాన్ని రక్షించుకున్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. ఎవరీమే?
ఒక ఉగ్రతకు లేదా ఒక కీడుకు అడ్డము నిలిచి ఆ దై మరి ఆ దావీదుతో ఈమె మాట్లాడుతూ ఆ కీడును ఆపినట్టుగా మనం చూస్తున్నాం. ఈమె మరి పరిసయ్యుడు చేసినట్టుగా సభలో ఆమె అతడు లేచి మాట్లాడినట్టుగా ఈమె కూడా ఎదిగో ఆ యొక్క కీడుకు ముందర, ఆ యొక్క మరి ఆ అపజయము కలుగుతున్నటువంటి ఆ పరిస్థితులకు ముందర అబిగాయులైనటువంటి ఈమె, ఈ స్త్రీ ఆమె నడుము కట్టుకొని వెళ్ళి మాట్లాడినట్టుగా మనం చూడగలుగుతూ ఉంటున్నాం. తర్వాత రెండో వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను, రాహాబు. ఎవరు? రాహాబు. ఎవరీమె? వేశ్య. ఈమె వేశ్య. ఈమెకు వేశ్య అనేటువంటి పేరుంది. ఈమె వేశ్య వృత్తిలోనే ఉంది. కానీ ఈమె చేసినటువంటి పని చూస్తే నిజంగా ఎవ్వరు చేయలేనటువంటి మంచి పని ఆమె చేసినట్టుగా మన నూను కుమారుడైన యెహోషువ
యెహోషువ వేగుల వారైన ఇద్దరు మనుషులను పిలిపించి
వేగుల వారైన ఇద్దరు మనుషులను పిలిపించి, మీరు పోయి ఆ దేశములో ముఖ్యముగా
ఇద్దరు మనుషులను పిలిపించి మీరు పోయి ఆ దేశమును ముఖ్యముగా ముఖ్యముగా ఏరుకోరు చూడుడని వారితో చెప్పి షిత్తీమునొద్ద నుండి వారిని రహస్యముగా పంపెను
చెప్పి సిద్ధీమునొద్ద నుండి వారిని రహస్యముగా పంపెను.
పంపెను. వారు వెళ్ళి రాహాబను ఒక వేశ్య ఇంట చేరి
వారు వెళ్ళి రాహాబను వేశ్య ఇంట చేరి అక్కడ దిగగా
అక్కడ దిగగా దేశమును వేగుచూచుటకు
దేశమును వేగు చూచుటకు ఇశ్రాయేలీల యొద్ద నుండి మనుషులు
ఇశ్రాయేలీల యొద్ద నుండి మనుషులను రాత్రివేళ ఇక్కడికి వచ్చిరని
రాత్రివేళ ఇక్కడికి వచ్చిరని యెరికో రాజునకు వర్తమానమందెను.
యెరికో రాజునకు వర్తమానము వచ్చెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదిగో ఇశ్రాయేలీల ప్రజలు రాత్రికాల సమయంలో మన దేశంలో ఉన్నటువంటి క్షేమాన్ని, భద్రతను, ఇదిగో మన దేశంలో ఉన్నటువంటి రహస్య స్థలాలను, మన యొక్క బలాన్ని, బలహీనతలను చూసి వెళ్ళడానికి రహస్యముగా రాత్రి వేళలో మరి వేగుల వారు వచ్చి ఉన్నారంట. వారు ఎక్కడ ఉన్నారు? వెళ్ళి పట్టుకొని రాపండి అంటే వారు పలానా స్థలంలో ఉన్నారు, మేము అక్కడ వెళ్ళడం చూశామని చెప్పిన వ్యక్తులు వచ్చారంట. ఎక్కడికి వచ్చారు? రాహాబు దగ్గరికి వచ్చారు. అమ్మా, ఇక్కడికి ఇద్దరు మనుషులు వచ్చారు, ఇదిగో నీ దగ్గర ఉన్నారని మేము విన్నాము, వాళ్ళు ఉన్నారా అంటే ఆ రాహాబు అనేటువంటి ఆ వేశ్య అంటుంది, అయ్యా వాళ్ళు ఇక్కడికి రావడం అయితే వాస్తవమే, వాళ్ళు ఇక్కడికి వచ్చారు, కానీ వాళ్ళు ఇక్కడ ఉండలేదు, వారు వెళ్ళిపోయి ఉంటున్నారు. మీరు వెంటనే వారిని తరుముకొని పోతే, వెనక నుండి వెళితే మీరు వారిని కలుసుకుంటారు, వారిని మీరు పట్టుకుంటారు, మీరు వెళ్ళండి అని చెప్పింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమె ఆ విధంగా వచ్చినటువంటి ఆ యొక్క వ్యక్తులను ఏమార్చి వారిని మరి అక్కడ వెళ్ళేటట్టుగా చేసింది. ఒకవేళ నిజంగా ఆ రోజున ఆ రాహాబు అనేటువంటి ఆ వేశ్య, ఆ స్త్రీ గనక సుబుద్ధి కలిగి మంచి జ్ఞానము కలిగి వారిద్దరిని అపాయము నుండి రక్షించకపోయింటే వారేమైపోయిండేవారు? వారి దేశంలో బందీలైపోయేవారు. వారి చేతుల్లో వీరి ప్రాణాలు పోయేది. ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రాణాలను కాపాడినటువంటి రాహాబుగా ఆమె నిలబడుతూ ఉంటుంది. ఆ యొక్క సమయంలో ఆ వచ్చినటువంటి ఇద్దరు వ్యక్తులను మిద్దె మీదకి తీసుకెళ్ళి మిద్దె మీద మిద్దె మీద ఎత్తైనటువంటి స్థలములో మరి వారిని కనిపించకుండా దాచిపెట్టినట్టుగా చూడగలుగుతుంటున్నాం. దాచిపెట్టింది. వారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఊరగవిని యొక్క తలుపులన్నీ కూడా మూయబడ్డాయి. ఎవరు కూడా ఈ గ్రామంలో నుంచి బయటికి పోవడానికి వీల్లేదు, ఎవరు కూడా బయట నుంచి లోపలికి రావడానికి వీల్లేదు. ఆ తలుపులన్నీ కూడా మూయబడ్డాయి. వాళ్ళేమో బయట నుంచి తరుముకుంటూ వెళ్ళారు. ఇప్పుడు ఈ వేశ్య ఏమి చేసిందో తెలుసా? అయ్యలారా, తలుపులు మూయబడ్డాయి, మీరు లోపలుంటే వారి చేతికి దొరుకుతారు. ఇదిగో నేను ఈ కిటికీకి ఒక తాడును కట్టి మిమ్మల్ని ఇక్కడ నుండి కిందకి దింపుతా. మీరు ఈ మార్గంలో వెళ్ళకుండగా మీరు వేరే మార్గములండి. ఆ కొ ఆ యొక్క కొండ మీద మీరు మూడు దినములు అక్కడ దాక్కొని వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత మీరు మీ దారిన వెళ్ళిపోండి, మీరు తప్పించుకోండి అని చెప్పి రాహాబు అనేటువంటి ఆ వేశ్య చక్కగా వచ్చిన వారికి సంరక్షణ కల్పించింది. ఆమెకేం పట్టిందండి? ఆమె పని ఆమె చూసుకోక, ఆమె నడుపుకునేటువంటి వ్యాపారం ఆమె నడుపుకోక, ఆమె ఏం చేయాలి అంటే వారిద్దరి కొరకు రక్షణ కొరకు ఆమె మధ్యగా అడ్డుకట్టగా అడ్డముగా నిలబడుతూ ఉంటుందని. ఈ రోజున మనము నశించి నరకానికి పోయేటువంటి వ్యక్తులకు అడ్డుగా ప్రార్థన కంచెను వేయగలుగుతున్నామా? వారికి అడ్డుగా సువార్త కంచెను వేయగలుగుతున్నామా? వారికి అడ్డుగా దేవుని సన్నిధిని ఉంచగలుగుతున్నామా? ఎవరెటు పోతే నాకేంటి, నేను బాగున్నాను, నా కుటుంబం బాగుందని అనుకొని ఆ యొక్క క్రమంలో ముందుకు కొనసాగుతూ ఉంటున్నామా? ఈ వేశ్య చేసినటువంటి పనికి నిజంగా వాళ్ళిద్దరు కూడా మరణం నుండి తప్పించబడి ఉంటున్నారు.